సూరత్ లో కూడా వాళ్ళు ఏకగ్రీవం చేసుకున్నారు బీజేపీ.
ఎట్లా చేశారు?
ఎట్లా చేశారు?
ఈ ఇద్దరు Congress official candidate, dummy candidate ఇద్దరిది తిరస్కరించారు.
తిరస్కరించారు.
ఆయన పోనీ ఆయన ఏమైనా చిన్న క్యాండిడేట్ అని అంటే జాతీయ పార్టీకి సంబంధించి ఆయన పోటీలో ఉన్నాడు, నామినేషన్ వేశాడు. అంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశాడు ఇరవై రెండులో జరిగిన ఎన్నికల్లో. తర్వాత అంతకుముందు ఆయన మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా ఎన్నికల్లో పాల్గొన్నాడు. ఆయనకి నామినేషన్ పద్ధతి జాతీయ పార్టీ ఆయనది, ఆయన డమ్మీతో పాటు అందులో పెట్టింది ఏంటి? ప్రపోజర్స్ పెట్టిన మీకు అంటే ఓ పది మంది ప్రపోజర్స్ సంతకం పెట్టాలి. అందులో ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళ పార్టీ నుండి పోటీ చేస్తే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒకరు సంతకం పెట్టాలి. ప్రపోజర్స్ సంతకం ఫోర్జరీ చేశారని ప్రపోజర్స్ తో చెప్పించి ఆ రూపంలో తిరస్కరించారు. ఎవరు? జాతీయ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి. ఎక్కడా? గుజరాత్ లో, సూరత్ లో. ఇప్పుడు దేశం అంతా ఏంటి? సూరత్ లో మేము ఏకగ్రీవంగా బీజేపీ ఆల్రెడీ బోనీ కొట్టింది, ఇదే మా నాలుగు వందలు గెలుపులో బాటలో ఇది కారణం. కానీ జరిగింది ఏంటి ఇది? ఎందుకు అని అంటే మేము భయపెడతాం, మేము బెదిరిస్తాం, మేము మా అంగాలన్నీ ఉపయోగించుకుంటాం, ప్రజాస్వామ్యం మాకు లెక్కలేదన్నట్టు కదా ఇది. ఇదే ఘటన మీరు ఇంకోటి జరిగింది ఇండోర్లో. ఇండోర్లో కూడా ఇదే జరిగింది. ఇండోర్లో అఫీషియల్ గా క్యాండిడేట్ అభ్యర్థిని భయపెట్టారు వాళ్ళు. క్యాండిడేట్ ని క్యాండిడేట్ ని భయపెట్టి టార్చర్ చేశారని వచ్చింది వార్తల్లో. టార్చర్ చేసి ఆయనతో నామినేషన్ విత్డ్రా చేయించారు. ఎంత దుర్మార్గం చూడండి. ఆయన కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్, ఆయన నామినేషన్ సబ్మిట్ చేశాడు. ఆయన్ని భయపెట్టి ఆయన మీద ఒక మర్డర్ కేసు బుక్ చేశారు.
Murder case
murder case book చేశారు.
వెనక్కి తీసుకుంటాను, నామినేషన్ వెనక్కి తీసుకుంటాను.
ఆ ఫోర్స్ ఇంకా పేపర్లో వచ్చింది ఏంటంటే ఆయన అసలు ఒక ఇరవై నాలుగు గంటల పాటు ఆయన్ని చిత్రహింసలకు గురి చేశారని చెప్పి అవి వచ్చే వార్తల్లో. చివరికి ఆయన విత్డ్రా అయ్యాడు. విత్డ్రా అయ్యి మళ్ళీ ఎక్కడ జాయిన్ అయ్యాడు? బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యాడు. అని అదే రోజు ఉదయం నామినేషన్ విత్డ్రా చేసుకున్నాడు, సాయంకాలం బీజేపీలో చేరాడు.
సేమ్ పర్సన్, కాంగ్రెస్
సేమ్ కాంగ్రెస్ క్యాండిడేటే. మరి ఇప్పుడు సూరత్ లో జరిగింది కూడా అదే, అదే కాంగ్రెస్ క్యాండిడేట్ ఇప్పుడు బీజేపీలో చేరబోతున్నాడు. ఇప్పుడు ఇంకా చేర్చుకోలే, ఆయన ఇంకా చేరలే, కానీ ఆయన కూడా కాంగ్రెస్ పార్టీని వదిలేసి బీజేపీలో చేరబోతున్నాడు అని చెప్పి అని అంటే కేసులు పెట్టడం. ఇప్పుడు ఇంతకుముందు కూడా చూసాం, దేశంలో అనేక ఘటనలు జరుగుతున్నాయి. ఈడీ, సిబిఐ, లేదు ఇన్కమ్ ట్యాక్స్, ఈ రైట్స్ అన్ని ఎవరి మీద? ప్రతిపక్ష పార్టీల మీద. కానీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల సందర్భంగా కూడా అసలు క్యాండిడేట్లను కూడా విత్డ్రా చేయించడంలో బీజేపీ పాత్ర కానీ, ఈ ప్రభుత్వం పార్టీ కానీ పాత్ర కానీ ఇంతగా గ్లేరింగ్ అంటే ఇంత నేకెడ్ గా కనిపించడం.
అంటే గతంలో అంటే మీరు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చాలా ఎన్నికలను చూస్తున్నారు. గతంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి జరిగిందా?
ఇంత దుర్మార్గంగా అసలు జరగకూడదు.
ఉమ్,
ఎందుకనంటే మీకు ప్రజాస్వామ్యాన్ని మనం అసలు భారతదే వీళ్ళు చెప్తుంది ఏంటి, ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తుంది.
ఉమ్,
ఒక పద్దెనిమిది ఇరవై దేశాల నుంచి వాళ్ళు భారతదేశంలో ఇంత పెద్ద జనాభా ఉన్న దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్న దేశంలో తొంభై ఆరు కోట్ల మంది ఉన్న ఓటర్లలో ఇంత ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగుతున్నాయని పరిశీలించడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు అనేక దేశాల నుండి.
అబ్జర్వ్ చేస్తుంది. ఉమ్, అవును.
వాళ్ళకి మనం ఏం చూపిస్తున్నాం?
ఉమ్, ఉమ్,
ఈ ఘటనలు వాళ్ళకి వెళ్ళవా? అంటే ప్రపంచం ముందు మన ప్రభుత్వం ఒక దోషిగా నిలబడేటట్టు మనల్ని చూపి చిత్రీకరిస్తుంది కదా ఈ ఘటనలు చూస్తే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవేవి ఏదో సీక్రెట్ గా జరిగినవి కాదు, గ్లేరింగ్ గా జరుగుతున్నవి.
ఉమ్,
అది ఎన్నికల సందర్భంగా నామినేషన్ వేసిన వేస్తున్న సందర్భంగా. మరి మొన్న జార్ఖండ్ లో ఒక మంత్రిని ఎయిడ్ మీద IT raid అయింది, ఈడీ రైడ్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటది? ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక ఢిల్లీ ముఖ్యమంత్రి, అసలు భారతదేశ చరిత్రలో ముఖ్యమంత్రి జైల్లో ఉండడం అన్నది ఇదే మొదటిసారి.
ఉమ్. మొత్తం డెబ్బై ఐదేళ్ళ చరిత్రలో
ఎప్పుడు ముఖ్యమంత్రి లేరు. ముఖ్యమంత్రి మీద ఆరోపణలు వస్తే ఆయన నిరూపణ చేస్తే ఆయన రిజైన్ చేసి అప్పుడు ఇది. కానీ ఈయన ముఖ్యమంత్రి జైల్లో ఉన్నారు, మొన్న బెయిల్ వచ్చి ఇప్పుడు ఆయన ఆయన ఒక జాతీయ పార్టీకి కన్వీనర్, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
ఉమ్, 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 ఉమ్,
మరి ఏంటది అంటే బెదిరింపులు అవి ఇవి అన్ని చేసి ఇప్పుడు వింటావా లేదా, వినకపోతే నీ మీద కేసులు పెడతాం.
ఉమ్, ఉమ్,
మరి అదే కదా మీకు ఇండోర్ చూసినా, సూరత్ చూసినా, ఇంకోటి చూసినా, అసలు చండీగఢ్ ఇంతకన్నా దారుణం.
ఉమ్, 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 ఉమ్. చండీగఢ్లో ఏం జరిగిందండి?
చండీగఢ్ మేయర్ ఎన్నికలు ఎన్నుకోవాల్సింది కార్పొరేటర్ కార్పొరేటర్స్ వాళ్ళు బ్యాలెట్ ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్.
ప్రిసైడింగ్ ఆఫీసర్ గ్లేరింగ్ గా వీడియోలో వచ్చింది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది, సుప్రీంకోర్టు వార్నింగ్ ఇచ్చింది.
అవునవును, అది చేసిన. ఉమ్, ఉమ్,
ఇది ఎవరి హయాంలో జరిగింది, ఎవరు చేశారు?
ఉమ్, ఉమ్.
బీజేపీ.
ప్రిసైడింగ్ అధికారే దాన్ని డిస్క్వాలిఫై.
దాని మీద దాని ఇన్వాలిడ్ అయ్యేటట్టు దాని మీద చేశాడు.
ఆ, అవును.
ఎవరు? అసలు ప్రజలు కాదు అది, కార్పొరేటర్లు ఎన్నుకున్న ఎన్నిక, మేయర్ ఎన్నిక అది ప్రజలు ఎన్నుకుంది కాదు, దేశమంతా చూసింది.
ఆ, ఆ, అవును. దేశమంతా చూసింది వీడియోని.
మన సుప్రీంకోర్టు దాని మీద జడ్జిమెంట్ ఇచ్చింది.
అవును.
మరి ఇంత దుర్మార్గం ఏంటి అంటే మేము ప్రజాస్వామ్యవాదులు, మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నాం, ప్రతిపక్ష ఇండియా కూటమి ప్రతి మా భారతదేశాన్ని ఇబ్బంది పెడుతుంది, భారతదేశంలో విలువలు కాకుండా పాకిస్తాను ఏవో మాట్లా మాట్లా అవి మాటలు మాట్లాడుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అసలు పదేళ్ల అధికారంలో ఉన్న ప్రభుత్వం, పార్టీ అసలు ప్రజలకు ఏమని చెప్పాలి, మేము ఇంత చేశామని?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు modi గారి ఉపన్యాసాలు వినండి, అది ఈ ఈ అంశంలోకి రాకపోయినా modi గారు ఇప్పుడు దేశమంతా ఏం మాట్లాడుతున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మాట్లాడుతున్నప్పుడల్లా ఏం మాట్లాడుతున్నారు? మీకు ఇక్కడ రాహుల్ గాంధీ సభ అయితే అక్కడ పాకిస్తాన్లో జైజేలు కొడుతున్నారు, లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవాలని అంటే పాకిస్తాన్లో సంబరాలు చేసుకుంటున్నారు.
ఉమ్,
ఏంటి సంబంధం?
ఉమ్, ఉమ్,
అలాగే ముస్లిమ్స్, లేకపోతే మతం, లేకపోతే మైనారిటీలు, వీళ్ళు మైనారిటీలకు పదిహేను పర్సెంట్ బడ్జెట్ ఇచ్చేస్తారని, మైనారిటీలకి ఆస్తి, దేశ ఆస్తి పంచేస్తారని, అసలు మహిళల మంగళసూత్రాలు కూడా పంపకానికి పెడతారు, తీసేసి లాగేసుకుంటారని అని.
ఉమ్,
అసలు ఒక ప్రధానమంత్రి, ఒక పన్నెండేళ్లు ముఖ్యమంత్రి, డెబ్బై మూడేళ్ల వయసున్న ఆయన, చిన్న ఆయన కాదు, ఇంత అపారమైన పదవి ఉంది, అనుభవం ఉంది.
అనుభవం
మరి ఆర్ఎస్ఎస్ ప్రచారక్ అని అంటారు. మరి ఇవే విలువలు నేర్పినవి, ఇదే మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడేది అంటే అంత అటువంటి ముఖ్యమైన సీట్లో ఉండి ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి ప్రధానమంత్రి అయి ఉండి ఇన్నేళ్లు అధికారంలో ఉండి మరి ఇది చేయవలసినవా అన్నది మనం ఆలోచించాలి.